హాయ్, నేను మీ రాజ్ కుమార్ జర్నలిస్ట్. ఇలా సర్పంచ్ ఎన్నికల గురించి మరి మన స్టూడియోలో బిత్తిరి సత్తి ఎట్లా మాట్లాడతారో, ఎట్లా ఉంటుందో, సర్పంచ్ గురించి బిత్తిరి సత్తి ఏమంటున్నాడో ఒకసారి అయితే చూపిస్తా. ఇది జస్ట్ కామెడీగా మాత్రమే తీసుకోరి. ఇక మన బిత్తిరి సత్తి మాట్లాడితే ఎట్లా ఉంటుంది సర్పంచ్ గురించి. అగా వాక, నేను సర్పంచ్ గా పోటీ చేద్దాం అనుకుంటున్నా. ఏంది వినిపిస్తలేదు, గట్టిగా మాట్లాడు. నేను సర్పంచ్ గా పోటీ చేద్దాం అనుకుంటున్నా. ఏందాక అట్లా మాట్లాడతావు? సర్పంచ్ ఎన్నికలు వస్తాయని చెప్పి మా నాయనమ్మ మా తాత దగ్గొస్తుంది నీతో మాట్లాడితే, ఏమో వంతున్నట్టు ఘాటు ఘాటు. అమ్మో, అక్కడ ఉంటే సత్యానికి ఇక్కడ వినిపిస్తుంది. ఇక ఇవన్నీ కాదు, ఇప్పుడు వస్తాయి సర్పంచ్ ఎన్నికలు, అప్పుడు వస్తాయి సర్పంచ్ ఎన్నికలు అని చెప్పి మా తాతకు ఒక కోరికుంటే పోయేటప్పుడు ఒక మాట చెప్పిండు. అరే సత్తి, నువ్వు సర్పంచ్ అయితే మంచిగా ఉంటుందిరా అని చెప్పిండు. అందుకే సర్పంచ్ పోటీ చేద్దామంటే ఈ రేవంతల సారు ఇంతవరకు సర్పంచ్ ఎన్నికలు పెడతలేడు. మొత్తం ఫరషాన్ ఫరషాన్ ఉంది. సత్యాన్ని దిమాక్లో మొత్తం పురుగు తిరుగుతుంది. జర్రాగ్ర సత్తి. ఏం లేదక్క, ఇవాళ సర్పంచ్ ఎన్నికల కోసము నేను చూడు అగ చూడు అని చెప్పి ఆగమాగం చేసిరు కదా. ఇలా కోర్టు అంటే మా తీర్పిచ్చిందంట. ఆడ మా వకీల్ సాబ్ ఉన్నాడు, ఫోన్ చేస్తా. హలో హలో వకీల్ సాబు, నేను సత్తిని మాట్లాడుతున్నా. ఏం సారు, సర్పంచ్ ఎన్నికల గురించి ఏమైంది? నేను మొత్తం సంచులు మొత్తం నింపేసుకున్నా, పాతిక పాతిక మంచేస్తా అందరికీ. ఎట్లా సర్పంచ్ ఎన్నికలు గెలుస్తా. ఏమంటుంది కోర్టు, ఏం చెప్పింది అంటే సెప్టెంబర్ 30 లోపు సర్పంచ్ ఎన్నికలు పెట్టమని చెప్పిందా? అయితే నేను సర్పంచ్ కావచ్చు. అక్కడ చూసిండ్రా, మీకే చెప్పేది, సత్తిగాడు సర్పంచ్ అవుతాడు ఇక. ఎందుకు అనుకుంటురా? సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు పెట్టకపోతే మీ సంగతి ఏం చూస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందట. మరి ఇంకెందుకు, సత్తిగాడు పోటీ చేస్తాడు. మీకు చేయాలనిపిస్తుందా? చేయాలనిపిస్తుందా? చేయాలనిపిస్తుంది. ఇంకెందుకు, చేద్దాం ఫారింగా, ఊళ్ళల్లో తిరుగుదాం, ఎట్ట పడితే అట్ట గెలుద్దాం. సత్తిగాడు సర్పంచ్ కాగానే ఊరు మొత్తం దావతిస్తా యాటకూర కోసి. ఉంటా మరి, బాయ్ బాయ్.